Why not one seventy five లక్ష్యంగా ఏపీలో అధికార వైసీపీ అడుగులు వేస్తుంది. అధికారమే పరమావధిగా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్న ఆ పార్టీ ఇప్పటికే పలు జిల్లాలకు కొత్త ఇన్ఛార్జీలను నియమించింది. తాజాగా మరో మూడు ఉమ్మడి జిల్లాలకు కొత్త ఇన్ఛార్జీలను నియమించనుంది. అనంతపురం, ఉమ్మడి గోదావరి జిల్లాలకు ప్రకటించనున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు ప్రకటన వెలువడే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది. Why not one seventy five లక్ష్యంగా ఏపీలో అధికార వైసీపీ అడుగులు వేస్తుంది. అధికారమే పరమావధిగా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్న ఆ పార్టీ ఇప్పటికే పలు జిల్లాలకు కొత్త ఇన్ఛార్జీలను నియమించింది. తాజాగా మరో మూడు ఉమ్మడి జిల్లాలకు కొత్త ఇన్ఛార్జీలను నియమించనుంది. అనంతపురం, ఉమ్మడి గోదావరి జిల్లాలకు ప్రకటించనున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు ప్రకటన వెలువడే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది. Why not one seventy five లక్ష్యంగా ఏపీలో అధికార వైసీపీ అడుగులు వేస్తుంది. అధికారమే పరమావధిగా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్న పార్టీ ఇప్పటికే పలు జిల్లాలకు కొత్త ఇన్ఛార్జీలను నియమించింది. తాజాగా మరో మూడు ఉమ్మడి జిల్లాలకు కొత్త ఇన్ఛార్జీలను నియమించనుంది. అనంతపురం, ఉమ్మడి గోదావరి జిల్లాలకు ప్రకటించనున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు ప్రకటన వెలువడే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది.